నమస్కారం, V8 news కి స్వాగతం. దేశంలోనే తొలిసారిగా నదులు అనుసంధానం చేసి చూపించిన అపర భగీరథుడు, పట్టిసీమ ద్వారా కృష్ణా గోదావరి నదులను అనుసంధానం చేసిన విజనరీ లీడర్ సీఎం చంద్రబాబు నాయుడు అని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం దగ్గరకు వచ్చిన గోదావరి జలాలకు బుధవారం జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే శ్రీరామ రాజగోపాల్, కలెక్టర్ లక్ష్మీశ శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి జలహారతి సమర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ జగన్ పట్టిసీమను వట్టిసీమ చేశాడని మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావటం వల్లే నదులకు జలకళ సంతరించుకుందన్నారు. గోదావరి కృష్ణా నదుల అనుసంధానం వల్ల కృష్ణా డెల్టా దిగువ భాగాన ప్రజలు, రైతులకు అవసరమైన త్రాగునీరు, సాగునీటి కష్టాలు, ఇబ్బందులు తొలగాయన్నారు. కృష్ణా గోదావరి పవిత్ర సంగమం చంద్రబాబు కష్టానికి ఫలితమని చెప్పారు. గత ప్రభుత్వం పంటల సంగతి కాదు కదా, కనీసం తాగడానికి నీళ్లివ్వండని మొరపెట్టుకున్నా కనికరించలేదన్నారు. ప్రతి సంవత్సరం సముద్రంలో వృధాగా కలుస్తున్న వేల టీఎంసీల నీటిని సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు సఫలీకృతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మండల పార్టీ అధ్యక్షుడు రామినేని రాజా, టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి జంపాల సీతారామయ్య, సాగునీటి సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఆళ్ల వెంకట గోపాలకృష్ణరావు, తూర్పు కృష్ణా delta committee chairman Devaboina Venkateswararao, AMC మాజీ చైర్మన్ బుయ్యూరు నరసింహారావు, జీకొండూరు మండల పార్టీ అధ్యక్షుడు Pajjuru Venkaiah, Kondapalli municipality chairman Chittibabu, vice chairman Chuttukuduru శ్రీనులతో పాటు తదితరులు పాల్గొన్నారు.